గోమాత అంటే గోవుని మనం గోమాతగా పిలుస్తాం. ఎందుకంటే హిందూ సాంప్రదాయంలో గోవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారని భావిస్తాం. గోవులోనే వేదాలు కూడా ఉంటాయి. లక్ష్మీ స్వరూపంగా భావించేదే గోమాత, గోవు. అలాంటి గోవును కూడా ఇవాళ ఈ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో దాన్ని కూడా రాజకీయాలకు వాడుతున్నారు. టీటీడీ ప్రతిష్టని ప్రతిరోజు పెరుగుతుంటే వాళ్ళ ప్రభుత్వంలో టీటీడీ ప్రతిష్ట రోజు రోజుకి తగ్గిపోయింది. ఎందుకంటే దానికి కారణాలు రకరకాలు. టీటీడీలో జరిగినటువంటి అక్రమాలు ఈ దేశ చరిత్రలోనే ఎప్పుడూ జరగని అక్రమాలు వాళ్ళ పరిపాలనలో జరిగాయి. అందుకని వాళ్ళ ప్రతిష్ట బాగా పెరిగింది. ప్రసాదాలు ఫస్ట్ దేవుడికి పవిత్రంగా భావించే ప్రసాదాలలో జరిగినటువంటి అపచారాలు అన్నిటిని గురించి కూడా మీ అందరికీ తెలుసు. వాటిని మేము చెప్పాం. తర్వాత సిట్ వేసి సిట్టు ద్వారా ఇవన్నీ వాళ్ళు చేసిన తప్పులన్నీ బయటకు వచ్చినాయి. వీటి వల్ల వాళ్ళ ప్రతిష్ట దెబ్బతినిపోయే పరిస్థితి ఉన్నప్పుడు గోవుని అడ్డం పెట్టుకుని టీటీడీ ప్రతిష్టని ఏ విధంగా దెబ్బతీయాలా అని ఆలోచించి ఇవాళ కొత్త మాట్లాడటం బిగించేశారు కరుణాకర్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన వంద గోవులు మూడు నెలల్లో చనిపోయిందని చెప్పారు. ఏమండి, ఏమన్నా కళ్ళతో చూస్తున్నారా? ఎక్కడ చనిపోయినాయి, ఎలా చనిపోయినాయి అని ఒకసారి ఆలోచించండి. ఎందుకు చనిపోయినాయి? ఒక్క గోవు ఒక్కటే పొన్నమనూరు నుంచి వచ్చిన గోవు అనారోగ్యరీత్యా చనిపోయింది. దగ్గర దగ్గర అక్కడ రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది గోవులు జియో ట్యాగ్ ద్వారా ప్రతిరోజు టీటీడీ వాళ్ళు పర్యవేక్షిస్తూనే ఉంటారు. వీటిని గోశాల శుభ్రం చేయటం, తర్వాత గోశాలలో బ్లీచింగ్ పౌడర్లు చల్లటం, పోషకమైన ఆహారం గోవులకు పెట్టడం అన్ని కూడా సక్రమంగా జరుగుతుంది. దీని గురించి అంత సగ వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ తర్వాత టీటీడీలో అందరితో కూడా ప్రభుత్వం మాట్లాడి ఒక ఆలోచనకు వచ్చింది. ఆ ఆలోచన మీ ముందు మేము పెడుతున్నాం. అందరితో మాట్లాడాం, అంతా సవ్యంగా ఉంది. ప్రభుత్వ ప్రతిష్టని, టీటీడీని ప్రతిష్టని దెబ్బతీయటం కోసం కరుణాకర్ రెడ్డి గారు ఈ విధంగా ఈ దుష్ప్రచారాలు చేయటం బిగించేశారు.